Audio Jungle.
Tandur నియోజకవర్గం బ్లాక్ మెయిల్ చేసిన నిందితుల రిమాండ్. ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదువుతున్న మైనర్ బాలిక వేధింపు కేసులో వికారాబాద్ జిల్లా పెద్దేముల్ మండల పోలీసులు పురోగతిని సాధించి ఇద్దరు నిందితులను రిమాండ్కు తరలించిన సంఘటన వికారాబాద్ జిల్లా పెద్దేముల్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. వికారాబాద్ జిల్లా తాండూరు రూరల్ సీఐ శ్రీనివాస్ రెడ్డి తెలిపిన వివరాల ప్రకారం గత నెలలో పెద్దేముల్ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో జమీల్ అనే హిందీ లెక్చరర్ అదే కాలేజీలో చదువుతున్న మైనర్ బాలికను వేధిస్తున్నారని విద్యార్థి సంఘ నాయకులు యువకుల ఫిర్యాదుతో గత నెల అక్టోబర్ ఇరవై ఎనిమిదిన లెక్చరర్ జమీల్ను అదుపులోకి తీసుకుని నిందితుడిపై పోక్సో చట్టం కేసును చేసి రిమాండ్కు తరలించడం జరిగింది. ఈ కేసును తప్పుదోవ పట్టించుకేందుకు కేసును తప్పుదోవ పట్టించేందుకు ముందుగానే కేసు పెట్టకుండా చూసేందుకు యుఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘానికి చెందిన నాయకుడు దీపక్ రెడ్డి మరో వ్యక్తితో పాటు ముగ్గురు దినపత్రికా రిపోర్టర్లు లెక్చరర్ జమీల్ను బ్లాక్మెయిల్ చేసి రెండు లక్షల యాభై వేల రూపాయలను తీసుకున్నారు. తనను బ్లాక్మెయిల్ చేసి రెండు లక్షల యాభై వేల రూపాయలు వసూలు చేశారని లెక్చరర్ జమీల్ పెద్దేముల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ ఫిర్యాదుతో కేసును దర్యాప్తు చేసిన పోలీసులు దీపక్ రెడ్డిని అదుపులోకి తీసుకుని విచారించగా దీపక్ రెడ్డి నేరాన్ని ఒప్పుకున్నాడు. దీంతో దీపక్ రెడ్డిని దీపక్ రెడ్డికి సహకరించిన ఇమ్రాన్ అనే వ్యక్తిని రిమాండ్కు తరలించారు. వీరితో పాటు అన్నీ తెలిసిన పత్రికా విలేకరులు ఈ కేసులో భాగస్వామ్యం కావడంతో గౌస్, ముకు లక్ష్మారెడ్డి ఈ పత్రికల్లో పనిచేసే విలేకరులపై కేసు నమోదు చేసినట్లు తెలిపారు. ఈ ముగ్గురు పత్రికా విలేకరులు పరారీలో ఉన్నట్లు పేర్కొన్నారు. ఈ కేసులో నిందితుడైన దీపక్ రెడ్డి ఇమ్రాన్ల నుండి పద్నాలుగు వేల రూపాయల నగదును, మూడు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించినట్లు.
విషయాలు తెలుసుకోవడానికి.
రిపోర్ట్ చేయండి. రెండు కార్లు కూడా వద్దన్నాం
తనిఖీలు చేస్తే ఖచ్చితంగా రైతుల పక్షాన మళ్ళీ వచ్చి ప్రశ్నిస్తా, రాకెట్ వేగంతో తిరిగి వస్తా. రేవంత్ రెడ్డి గుర్తుపెట్టుకో, రైతుల
కూడా వద్దన్నాం కదా. ఇప్పుడు మాకు ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది మీడియా వాళ్ళు తెలుసు. వాళ్ళు అంటున్నారు మాకు ఒక ఇన్ఫర్మేషన్ ఎందుకు ఇవ్వలేదు అంటే మేము మీడియా సమక్షంలో పోదలుచుకోలేదు.
మేమే మీడియా ఉన్నాం.
మీరు కూడా కరెక్ట్ రిపోర్ట్ చేయండి.
విషయాలు తెలుసుకోవడానికి.
రెండు కార్లలో ఏడుగురు మహిళలు వచ్చాం. ఇందులో మీడియాతో మేము రాలా, మాకు వెనక ముందు మీడియాలు లేవు. అంటే మేము మాకు మీడియా సంబంధాలు లేక కాదు కదా. మేము మళ్ళా కొంచెం సేపు ఆగితే మీ స్టేషన్లలోకి వచ్చేవాళ్ళం. ఎందుకు? వాళ్ళ వర్షన్ విన్నాక మీ వర్షన్ వినడానికి. That is fact finding committee. ఇది నిజ నిర్ధారణ.
మీకు తెలుసు కదండి ఇవన్నీ.
మేమే వచ్చేవాళ్ళం రెండు గంటలు ఆగితే.
తెలుసు కదా.
ఇప్పుడు మేము ఏం చెప్తాం జనానికి చెప్పండి? మమ్మల్ని ఇట్లా చేసిన వాళ్ళు మామూలు జనాన్ని ఏం చేసి ఉంటారు?
పోలీసులు ఆపిండ్రు అని చెప్పాలి అంతే.
అంటే ఇప్పుడు ఆ మహిళలు మాకేం రాస్తున్నారు? మమ్మల్ని మీరు చదవండి, మీకు పంపిస్తే ఉంది మీ మెసేజ్ మీ మీకు పంపిస్తున్నా.
ఆ, చూయించు
ఏ రోజు
ఇండ్ల మీద పడి తాళాలు తలుపులు కొట్టి తలుపు తలుపులు తోసేసి లోపలికి పోయి పోలీసులు ఎట్లా పవర్ ఏం
చూయించు.
చూడండి సార్, నాకు ఏ డేట్ వచ్చింది?
చేసి ఉంటారు?
సంధ్యాకకు నమస్కారం. ఇది డేట్ సాటర్డే.
ఇప్పుడు రండి సార్. ఇప్పుడు రండి.
మేము మీడియా కూడా వద్దన్నాం కదా. ఇప్పుడు మాకు ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది మీడియా వాళ్ళు తెలుసు.
రాష్ట్రంలో ఐదు నెలల క్రితం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని ప్రజాప్రభుత్వం అధికారంలోకి రావడంతోనే కోట్లాది మంది యువత ఆశలు ఆకాంక్షలను నెరవేర్చే దిశగా.